చాలా మంది కింద కమెంట్స్లో అడుగుతున్నట్టున్నారు, నేను పెళ్లి చేసుకుంటాను, నేను పెళ్లి చేసుకుంటాను.
నేను మా వారితో అంటాను, ఏమండి కామెంట్ వచ్చింది అని, మా వారిని అడిగి చెప్తానని చెప్పు అంటారు. సో అదంతా అభిమానం ఉంటుంది అంతే అందులో.
కానీ నిజంగా చక్కగా ఈ రోజుల్లో అంత జుట్టు ఎక్కడ చూస్తున్నాం, ఎక్కడైనా కనపడుతుందా? ఈవెన్ నా దశ కనిపించదు.
అదే
పెళ్ళి పిల్లలు అయిపోయిన తర్వాత ఆ జుట్టు కనపట్టలేదు, ఈ లుక్కు కనపట్టలేదు.
అవును అవునవును.
చక్కగా ఆ వీణ, ఆ బొట్టు, ఆ బొట్టులు, ఆ జడ సెట్ అయిపోయింది అంతే.
నేను ట్రెడిషన్స్కి, మన హిందూ అంటే ఆచారాలకి, సంప్రదాయాలకి చాలా విలువిస్తానండి. దేవుడైతే ఏంటి, స్పిరిచువల్, వెరీ స్పిరిచువల్. మా అత్తమ్మ ఏం చెప్తే అదంతా, మాకు సంప్రదాయాలు బాగా ఎక్కువ. ఒక టాపిక్ వచ్చింది కాబట్టి ఒకటి చెప్తాను. మా అత్తమ్మ పెళ్ళైన ఫస్ట్ డే ఇంట్లోకి రాగానే చెప్పారనమాట, ఇంట్లో కొన్ని ఆనవాయితీలు ఉంటాయి. అదేంటంటే మాకు మట్టి గాజులు వేసుకోకూడదు, మేము నల్లపూసలు వేసుకోకూడదు, ప్లస్ పుస్తల తాడు ఎవరికి కనపడకూడదు, మంగళసూత్రం.
ఓకే.
మా అత్తమ్మ వాళ్ళు కొంగులు కప్పుకునేవారట. ఇప్పుడు ఈ ట్రెండ్లో అలా ఉండలేము, ఆబ్వియస్లీ కాలానుగుణంగా మనం మారాలి.
అవును.
అప్పుడు ఏం చేస్తానంటే నేను పుస్తల తాడు వెనక్కి పెడతాను. చాలామంది అనుకుంటారు నేను తీసేస్తానేమో అని, నో, వెనక్కి పెడతాను పుస్తల తాడు.
ఓకే. ఓకే.
సో ఇలా అంటే
అంటే ఏ జిల్లా వాళ్ళు? మీ మామగారు?
తెలంగాణ మెదక్, కానీ వాళ్ళ వంశంలో కొన్ని ఆచారాలు ఉంటాయి కదా.
ఓకే. ఓకే.
సో మా వంశంలో ఇవి ఆనవాయితీలు, ఇవి ఇది దిష్టి తగులుతుంది, అలా చూపించకూడదు అందరికీ అను సంథింగ్ అది.
అవును. ఓకే.
సో చాలా
ఓకే. మీది లవ్ మ్యారేజ్ అని చెప్పని విన్నాను, అవునా? యా. ఎలా అసలు మీరు సన్నగా చక్కగా ఈ రోజుకి
అవును, మా ఆయన తిరుపతి లడ్డు.
ఎలా అసలు ఎక్కడ పరిచయం మీది?
నేను ఇంటర్ నుంచి, నేను చిన్నప్పటి నుంచి సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే నేను మా డాడీని వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అన్నట్లు అనమాట. సో ఇంటర్లో ఉన్నప్పుడే క్లాసెస్ చెప్పేదాన్ని. నేను రైల్వే స్టేట్ సెకండ్ ర్యాంక్ నాది, ఆర్ఆర్బి. సో జాబ్ వచ్చిందనమాట. సో ట్రైనింగ్ కోసం హైదరాబాద్ వచ్చాము.
ఓకే. ఓ
సో ట్రైనింగ్ తీసుకుంటున్నప్పుడు డాడీకి ఎక్కువ ఇబ్బంది అవ్వకూడదు అని చెప్పి క్లాసెస్ తీసుకునేదాన్ని, వీణా క్లాసెస్. సో మా హస్బెండ్ వాళ్ళ కజిన్ వాళ్ళ డాటర్ నా దగ్గర క్లాసెస్కి వచ్చేదనమాట.
ఓకే. ఓకే.
ఒకరోజు తన్ని తీసుకెళ్ళడానికి మా హస్బెండ్ వచ్చి చూసి నన్నే చేసుకుంటే నన్నే చేసుకుంటాను కూర్చున్నారు.
ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
ఆయనే చేస్తారు ఆబ్వియస్లీ, మనకు అంతా ఆహా అస్సలు అవి నచ్చేవి కావు అసలు, అస్సలు నచ్చేవి కావు.
అంత ఓకే.
కాకపోతే ఏంటంటే నేను అందానికి ఇంపార్టెన్స్ అస్సలు ఇవ్వనండి, అస్సలు అందానికి ఇంపార్టెన్స్ ఇవ్వను. ఇవాళ ఉంటుంది రేపు పోతుంది అది.
అవును.
ఇప్పుడు ఇవాళ మా ఆయన తిరుపతి లడ్డులా ఉండొచ్చు, 1 year తర్వాత నేను అవ్వచ్చు.
అవును.
సో నేను ముద్దుగా పిలుచుకుంటాను తిరుపతి లడ్డు అని.
అవును కదా.
సో అందానికి అస్సలు ఇంపార్టెన్స్ ఇవ్వను. ఆయన నేచర్ ఎలా అంటే, నేను ఇప్పటివరకు అలాంటి ఒక జెంట్ అంటే ఒక మగవాళ్ళలో చాలా రేర్గా ఉంటారు. అంటే ఒక భార్య ఎమోషన్స్ని అర్థం చేసుకుంటూ లైక్ నాకు ఎలా కావాలో అలా, నాకేం కంఫర్ట్స్ కావాలో నాకంటే ముందు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పటివరకు చెక్ పోస్ట్లోకి వెళ్ళాలనుకుంటే నాకంటే ముందు స్టడీ చేసేస్తారు, ఇక్కడ నేను ఏమైనా ఇబ్బంది పడతానా, దారిలో ఏమైనా ఉంటాయా అనేసి, నువ్వు వెళ్ళు అంట, అంత కేరింగ్.
అర్థం చేసుకుని మీ కంఫర్ట్ చూస్తారు.
సో ఇప్పుడు అనిపిస్తుంది నా సెలక్షన్ తప్పుగా లేదు, ఆయన ప్రపోజ్ చేసిన వెంటనే ఓకే చెప్పేశాను, నో ప్రాబ్లం. అది
ఇంట్లో ఏం ప్రాబ్లం కాలా?
అయ్యాయి, అవుతాయి, ఆబ్వియస్లీ అవుతాయి. సో నేను పెరిగిన వాతావరణానికి ప్రకారం, అంటే మాది అగ్రహారం. సో అమ్మమ్మలు వాళ్ళందరూ మాట్లాడుకోవడం ఏంటంటే, పెళ్ళైన తర్వాత ఆడపిల్లకి అత్తగారిల్లే మొత్తం, అత్తగారు మామగారే సర్వస్వం, పెళ్ళైన తర్వాత అటే ఉండాలి అనేవి విని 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 ఉన్నాను కాబట్టి ఇటే బెండ్ అయ్యాను. అంటే మగపిల్లోడు తల్లిదండ్రులను చూసుకోవాలి బాధ్యత, ఆడపిల్లని అత్తగారు వాళ్ళు మామగారిని చూసుకునే బాధ్యత నాది.
అవును
సో రెండు పడవల మీద కాలు పెట్టకూడదు లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు, ఎందుకంటే అది ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవును,
అది ఎందువల్ల అనేది కొంచెం ఫేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది,
తెలుస్తుంది. ఆ మెచ్యూరిటీ కూడా రావాలి. మనం ఎంత చెప్పినా అర్థం కాదు.
రావాలి. సో అందుకని ఒక పడవను వదిలేయాలి అనుకుంటున్నప్పుడు మన హిందూ ధర్మం ప్రకారం నా బాధ్యత ఏంటి, సో ఇటు మొగ్గి అటు వదిలేసి.
బాధ అనిపించట్లా
బాధ అనిపిస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో, ఎందుకు అనిపించదు, కానీ ఆ బాధని చెప్పానుగా రీప్లేస్ చేసేసారు మా హస్బెండ్.
కదా?
ఎట్లా అంటే వాళ్ళ వాళ్ళ మేనమామ ఉంటారు, సొంత మేనమామ, పెళ్ళైన వెంటనే వాళ్ళని దత్తత తీసేసుకున్నారు.
That's wonderful.
అమ్మ నాన్న అని వాళ్ళనే పిలుస్తాను.
Okay okay,
మా అత్తమ్మ ఒక అమ్మ, మా కో సిస్టర్ ఒక అమ్మ. ఇంతమంది నన్ను ప్యాంపర్ చేసి చూసుకుంటున్నప్పుడు, ఇంత బాగా చూసుకుంటున్నప్పుడు కెరీర్ మీద కాన్సన్ట్రేషన్ చేసాం, ఇంకా వెనక్కి తిరిగి చూసుకోలేదు. పాప ఇంకా అవన్నీ అవన్నీ పెట్టుకుంటే ముందుకెళ్ళలేం, లైఫ్ ఎలా వెళ్ళిపోతూ ఉంటుందో వెళ్ళాలి అంతే.
అవును అవును, that's wonderful. కానీ అప్పటి నుంచి వీణలో మీకు బాగా అనుభవం ఉంది యాక్చువల్లీ, చిన్నప్పటి నుంచే. కానీ ఎక్కువ అవేర్నెస్ వచ్చింది ప్రజల్లో. శ్రీవాణి వీణ వాయిస్తారు, లేదంటే ఇప్పుడు ఇన్ని మూవీస్కి చేశారు. ఆ లిస్ట్ మనం నెక్స్ట్ క్వశ్చన్లో తీసుకుందాం.
What?
ఇప్పుడు ఈ ఇంత సచ్ గ్యాప్ ఎందుకు వచ్చిందంటారు? స్టార్టింగ్ నుంచి మీకు ఆ విద్య అయితే మీలో ఉంది, కానీ ఈ ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది మీ ఉద్దేశం?
అవును చెప్తాను. మంచి క్వశ్చన్ ఇది. గ్యాప్ ఎందుకు వచ్చింది అని అంటే, మనం ఏదైనా ఒక విద్య స్టార్ట్ చేసినప్పుడు సరస్వతి అమ్మవారికే మొక్కుతాం, ఆమె చేతిలో ఉండే వీణకి చాలా గౌరవం ఇస్తాం. ప్రాక్టికల్గా చూస్తే ఈ వీణని డైరెక్ట్గా చూస్తే పర్సంటేజ్ ఎంత నేను చెప్పలేను, కానీ చాలామంది పీపుల్ ఒక బ్రహ్మ పదార్థం చూసినట్లు, అమ్మో అది మనకు అర్థం కాదురా, అదేదో ఇన్స్ట్రుమెంట్, ముట్టుకోవాలంటే కూడా ఏదో కత్తినో చాకునో ముట్టుకోవాలన్నట్టుగా ఫీల్ అవుతారు, అవునా కదా?
అవును, భయపడతారు.
సో అదేంటో బ్రహ్మ పదార్థం, దానివల్ల ఏమైపోతుందంటే అంతరించిపోతుంది, ఆల్మోస్ట్ అంతరించిపోతుంది.
అవును
నేను ఒక 2008లోనేమో ఒక రియాలిటీ ఒక సెలబ్రేషన్స్, మనం ఇప్పుడు చూడండి వినాయక చవితికి అప్పుడు స్పెషల్ ఎపిసోడ్స్ పెడతారు కదా, ఒక పెద్ద ఛానల్లో స్పెషల్ ఎపిసోడ్ పెట్టినప్పుడు అందరూ తలో యాక్టివిటీ చేస్తున్నారు, నేనేం చేస్తాను, వీణ వాయిస్తానని చెప్పాను.
Yes yes.
సో డైరెక్టర్ గారు కూడా నా మీద అప్పటికే ఆయన పాపం విముఖంగానే ఏం వీణ ఎవరు వింటారు అనుకుని నా మీద గౌరవంతో సరేనండి మేడం తెచ్చుకోండి అన్నారు.
Okay. ఓకే.
అందరూ డాన్సులు చేశారు, అవి చేశారు, ఇవి చేశారు. అప్పటికే సెట్ సౌండ్స్ తోటి దద్దరిల్లిపోయిన టైంలో నేను కూర్చున్నాను, వీణ పెట్టుకున్నాను. అప్పటికి ఇంకా నాకు మైక్స్ ఎలా సెట్ చేయాలి, ఈ ట్రాక్స్ ఏంటి, ఈ సౌండ్స్ మీద అంత అవగాహన లేకపోవటం వల్ల వాయిస్తూ ఉంటే అందరూ ఒక్కొక్క వికెట్ పడిపోతుంది.
Knowledge లేదు. ఎస్.
అమ్మో ఇవిడు ఎప్పుడు ఆపేస్తున్నాను కొంతమంది, నా మీద ప్రేమతో కొంచెం ఇలా అనేవాళ్ళు కొంతమంది, వాళ్ళ మొహాలన్నీ నాకు అర్థమై ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదని ఆపేశాను. అలాంటివి ఎన్ని ఫేస్ చేశానో నేనైతే. అసలు ఇంట్రెస్టే ఉండేది కాదు ఎవరికి, వీణ అంటే ఎవరు వింటారు, వింటే కదా మనం వాయిస్తాము.
అవును.
అందువల్ల నేనే ఏదో డిప్లొమాలు చేసుకోవడము, ఇంట్లో వాయించుకోవడము, మా ఆయన దగ్గర వాయించుకోవడము, ఏదో ఇంట్లో ఎవరైనా వస్తున్నప్పుడు వాయించుకోవడం, ఇంతే. ఎవరైనా ఎంకరేజ్ చేస్తే వాయిస్తాము.
అవును. అవును.
పిల్లలు కూడా మీరు నమ్మరు, ఒక 3 years back కూడా ఎవరినైనా పిలిచి ఒరే వాయిస్తామంటే, చీ ఇది ముసలాళ్ళు వాయిస్తారు, నేను కీబోర్డ్ వాయిస్తాను అనేవాడు ఒకడు, గిటార్ వాయిస్తాను అనేవాడు. అయ్యయ్యో ఏంటిది అని నో మా హస్బెండ్ తోటి ఏందండి ఇది, ఇన్నేళ్ళు కష్టపడి ప్రాక్టీస్ చేశాను, ఇది ఇంతేనా అంటే అప్పుడు మా హస్బెండ్ చెప్పారు, వీణ అనేది నా దృష్టిలో కూడా బాబాయ్ చాలా కష్టమైనది, ఆ ఫీలింగ్ పోగొట్టే, అంటే సింప్లిఫై చెయ్యి, వాళ్ళకి అర్థం కానిది వాయిస్తే కదా వాళ్ళు భయపడతారు, వాళ్ళకి అర్థమైంది వాయించు అనేవరకల్లా అప్పుడు ఒక థాట్ వచ్చి సినిమా పాటలు అంటే ఇక్కడ ఒకటి, నేనేం పెద్ద ఘనకార్యం ఏదో చేశానని కాదు, మన పూర్వీకులు అంటే మహానుభావులు చిట్టిబాబు గారు, కున్నకుడి వైద్యనాథన్ గారు, మీరు చూసినట్లయితే వారు కూడా ఇలాంటి ఒక ఎక్స్పెరిమెంటే చేశారు.
అవును. అవును.
అంటే మధ్య మధ్యలో కచేరీలు చేస్తూ మధ్యలో సినిమా పాటలు వాయించేవారు.
అవును.
సో ఇంకా వారు చేసిన ఆ ప్రయత్నాల వల్లే కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఇంకా ఇప్పుడు బతుకున్నాయని అనుకోవాలి.
కరెక్ట్.
అప్పటికి ట్రెండ్కి తగ్గట్టు వాళ్ళు చేశారు, వాళ్ళని ఫాలో అవుతూ ఏదో చిన్నగా స్టూడెంట్ని కాబట్టి ఇప్పుడు ట్రెండ్ని అట్రాక్ట్ చేయడానికి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేస్తూ నా వీణని నెక్స్ట్ జనరేషన్కి తగ్గట్టుగా మేకప్ చేసి, మీరు ఇప్పుడు చూసినట్లయితే నా వీణలు చాలా స్టైలిష్గా ఉంటాయి.
మీ వీణలు. యాహ్! <laughs>
సో నెక్స్ట్ జనరేషన్ అట్రాక్ట్ చేయడానికి చేసిన ప్రయత్నాల్లో కొంచెం సక్సెస్ అయ్యాను ఈ సోషల్ మీడియా పుణ్యమాని.
ఓకే. ఓకే. <laughs> సో, అంటే వరల్డ్ రికార్డ్ కూడా వచ్చినట్టుంది కదా!
అవును.
అంటే ఏ పాయింట్‌లో వచ్చింది? వ్యూవర్స్‌కి అర్థం అవ్వడానికి అడుగుతున్నాను.
నాకు మబు షేక్ అని నాకు వీణలు తయారు చేస్తారు.
హ్మ్.
ఆయన కూడా ఎట్లా అంటే నార్మల్గా వీణలు చేసేసామా మేళాలు చేసేసామా అనే టైప్ కాదు, ఆయన ఏదో సాధించాలి, సేమ్ నాకు తగ్గ ఆయన కూడా ఒకసారి ఒక చిన్న వీణ చేసి తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మా ఇది షోకేస్లో పెట్టేది కాదు, నేను ఇది తయారు చేశాను, మీరు వాయించవచ్చు అన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ మీరు నమ్మరు, ఆ చిన్న వీణ మీద వాయించడం అనేది పెద్ద గొప్ప ఇంట్లో అనుకుంటారు జనాలు. ఎంత కష్టం అంటే సర్టెన్ వరకే మీకు వేలు వెళ్తుంది, తారాస్థాయికి వేలు వెళ్ళవు, అక్కడ పట్టనే పట్టవు వేళ్ళు, శృతులు చేయలేము.
హ్మ్. వేలు పట్టవు.
అలాంటిది దాని మీద Western, classical, semi classical, Hindi, Telugu అలా కొన్ని ఐటమ్స్ మీద వీణ వాయించి నేను వరల్డ్ రికార్డ్ చేశాను దాన్ని.
ఓహ్! ఎన్నాళ్ళు ప్రాక్టీస్ చేశారు దాని మీద?
అమ్మో, దానికి బాగానే చేశాను. అంటే ఎన్నాళ్ళు అంటే టైం పీరియడ్ తక్కువే కానీ హార్స్ ఎక్కువ, గంటలు ఎక్కువ అయ్యే చేతులు ఇక్కడంతా <laughs> కాయలు కాచిపోయి శృతులు చేస్తుంటే ఆ ఫోటో ఒకళ్ళు గిఫ్ట్ కూడా ఇచ్చారు నాకు.
హ్మ్. అబ్బా!
ఆ వేళ్ళు ఉంటాయి ఇక్కడ అలా శృతి చేసినప్పుడు అవి తిరగక పిరడాలు చాలా కష్టమయ్యి, సో అవి చాలా దానికి కొంచెం కష్టపడ్డాను.
అవును. I know. ఆ! ఒక వీడియో చూసాను మీద నేను. వేళ్ళు కూడా బాగా బ్లాక్‌గా అయిపోయి ఉన్న వీడియో ఒకటి చూసాను. ఇప్పుడెలా ఉన్నాయి?
ఇప్పుడు అలానే ఉంటాయి ఇంకొంచెం.
అదిగో! ఓహ్ my God!
Obviously మీకు ఎక్కువ గంటలు ప్రాక్టీస్ చేస్తే వేళ్ళు ఇలా అవుతాయి.
హ్మ్. ఓకే. మీ వారు ఏమనలేదా? ఆ విషయంలో?
ఈ విషయంలో పాపం ఆయన ఎక్కువగా అయిపోతే ఆయనకేంటంటే ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ప్రౌడ్, నన్ను చూస్తే అసలు మురిసిపోతారు.
హ్మ్.
సో బాగా పెయిన్గా ఫీల్ అయినప్పుడు ఎందుకులే మమ్మీ ఇప్పుడు వద్దులే రేపు వాయించుకుందులే అంటారు. ఆయనకు లోపల బాధ ఉంటుంది, ఆయన లోపల చెప్పలేరు బయటికి, రేపు వాయిద్దులే ఇక చాలే అంటారు. కానీ పాపం నేను విననుగా, మొండి ఘటాలకే మొండి ఘటాలి కాబట్టి చెప్పడం మానేశారు ఈ మధ్య.
ఆ! సో, మీరు చేసిన ఎక్స్‌పెరిమెంట్స్ అంటే ఏం చెప్తారు ఇప్పటివరకు?
ఎక్స్పెరిమెంట్స్ అనేవి నా దృష్టిలో ఎక్స్పెరిమెంట్స్ అని చెప్తాను, ఏమో మిగిలిన వాళ్ళు చేశారో లేదో అనేది నాకు తెలీదు.
యెస్.
నేను చేశాను అనుకున్నవి ఏంటంటే 2 వాయిసెస్ చేశాను. ఫస్ట్ ఫేస్బుక్లో పెట్టిన పోస్ట్ అది. అంటే 2015 వరకు నాకు వాట్సాప్ కూడా లేదు అసలు ఫోన్ అనేది ఏంటంటే మా ఆయనకి ఫోన్ చేయడానికి, నెక్స్ట్ డే షూట్ వేరే ఛానల్ నుంచి డైరెక్టర్ ఫోన్ చేయడానికి, ఈ రెండింటికే వాడతారు అనేది.
ఓకే. ఎప్పుడో కనుక్కోవడానికి. Yes. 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 I do accept. నా పరిస్థితి కూడా అంతే. యూట్యూబ్ అంటే తెలియదని ఈరోజు యూట్యూబ్ ఛానెల్‌లో పనిచేస్తున్నా అనిపిస్తుంది నిజంగా literally.
Correct.
Yeah! Okay.
So 2015లో ఇది స్టార్ట్ చేసినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా మేనల్లుడు ఉంటాడు అనమాట.
ఓకే.
వాడికి నేను యాంకర్గా బాగా గొప్ప, మా అత్తయ్య మా అత్తయ్య అని అంటారు. యూఎస్లో ఉంటాడు వాడు.
ఓకే.
ఒకరోజు నేను ఇదే డిస్కషన్లో ఉండి ఇదే మూడ్ ఆఫ్లో ఉండే టైంలో, అంటే దేవుడు మనుషుల్ని పంపిస్తాడంటారు కదా, అట్లా ఒక వీడియో పంపించాడు.
అవును.
ఆమె ఎవరిదో అసలు అంటే లెర్నర్ ఆమె, ఏం వాయిస్తుంది కూడా నాకు అర్థం కావట్లే. అత్తాయి నువ్వు అసలు ఈ సాంగ్ ఎలాగైనా ఇలాగ వాయించాలి అత్తాయి, అది చూడు అన్నాడు.
హ్మ్.
ఏం పాటరా ఇదన్నా?
హ్మ్.
ఏదో ఏఆర్ రెహమాన్ పాట పంపించాడు.
హ్మ్.
అసలు మీరు నమ్మరు, దానికి దీనికి పోలికలు లేవు. నాకు తెలుసు నేను అంతకంటే బాగా వాయించగలను కాబట్టి, వాడికి తెలియదు నేను ఎలా వీణ వాయిస్తాను.
ఓకే. అవును. ఎగ్జాక్ట్‌లీ.
సో ఏంట్రా ఇది అసలు
ఇది ఏమన్నా విడమాయించడం అంటారా అసలు? నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి అదే తేడా.
అదే తేడా.
అవును.
లేదత్తా ఆమె ఎంత బాగా వాయించింది. సరే నువ్వు నన్ను డైరెక్ట్గా అడుగుంటే అయిపోయేది, ఆమెలాగా వాయించమనడం అనేది ఎందుకు హట్ అయిపోయినప్పుడు వాడి ఐక్యూ లెవెల్ అంతే.
అదే. అదే. అంతే. అంతే.
సో వాడితో ఒక హాఫ్ అన్ అవర్ ఫైటింగ్ చేసేసి, సారీ అత్త నేను బాగా హట్ అయినట్టున్నావు అది ఇది నన్ను ఎక్కువ ఫీల్ అవ్వకని చెప్పి ఫోన్ పెట్టేసి, శ్రావణ మాసం అనుకుంటా, మంచి పేరెంటానికి వెళ్ళొచ్చాను, మంచిగా రెడీ అయ్యా. వీడికి చూపించాలి నేను ఏంటో అని వాడి మీద కచ్చతోటి 2 వాయిసెస్, అదే దళపతి సాంగ్ ఉంటుంది కదా, సింగారాల పైరులో ఎస్పీ సార్ ఇంకా జేసుదాస్ సార్, దాన్ని 2 స్ట్రింగ్స్ మీద 2 వాయిసెస్ వచ్చేలాగా జస్ట్ సెల్ ఫోన్లోనే రికార్డ్ చేసి, అది పోస్ట్ చేయడం కూడా రాదు నాకు, మళ్ళీ ఇంట్లో ఎవరో పోస్ట్ చేశారు, ఫేస్బుక్లో పోస్ట్ చేసేసి ఇంట్లో పని చేసుకుంటున్నాను.
అదే. అదే. హ్మ్. అవును. ఓకే. ఓహ్!
మీరు నమ్మరు, 15 మినిట్స్లో ఏమో 3000 వ్యూస్.
ఓకే.
2015లో 3000 వ్యూస్ అంటే ఒకసారి అర్థం చేసుకోండి.
అవును.
మా వాళ్ళు షాకు, హాఫ్ డేలో 3 lakhs views. So ఓహో ఇదేదో బాగుంది. సో అప్పుడు అనిపించింది నాకు, ఓకే అంటే మనం రీచ్ అవ్వడానికి ఇదొక, నా వీణని ప్రమోట్ చేయడానికి, నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వడానికి ఇదేదో బాగుంది అని చెప్పి చంద్రముఖి సాంగ్ పెట్టాను.
ప్లాట్‌ఫార్మ్ ఇది. ఓకే.
ఆ తర్వాత ఎవరో ఛాలెంజ్ చేశారు నాతో, ఏంటి మీరు ఎప్పుడు క్లాసికల్సే వాయిస్తారా వీణ మీద, మీరు ఇలాంటి ఫాస్ట్ బీట్లు తీన్మార్లు వాయించలేరా, ఎప్పుడు ఇవేనా అని.
ఆ! హ్మ్.
మళ్ళీ ఛాలెంజ్, ఎందుకు వాయించలేము వాయిస్తామని చెప్పి పెద్ద పులి సాంగ్.
<chuckles>
అయ్యో అది వైరల్ అంటే వైరల్.
హ్మ్.
ఒకళ్ళు అంటే ఒక 5% పీపుల్ అపోజ్ చేసినా పట్టించుకోను, ఎందుకంటే ఒక గోల్ మీద ముందుకెళ్తున్నప్పుడు ముళ్ళు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు మేబీ నా ఇంటెన్షన్ వాళ్ళకి అర్థమయ్యి ఉండకపోవచ్చు ఏంటి అనేది, సో అదేం పట్టించుకోలేదు నేను.
ట్రూ.
ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే మ్యాక్స్ నా ఇంటెన్షన్ అర్థమైన ప్రతి ఒక్కళ్ళు, సీనియర్ సిటిజన్ ఇంక్లూడింగ్ వాళ్ళే ఎక్కువ తెలుసా, ఎంత బ్లెస్ చేస్తారంటే ఏ సాంగ్ వాయించినా.
హ్మ్. అవును.
నెక్స్ట్ జనరేషన్ని అట్రాక్ట్ చేయాలి అని అంటే మా హస్బెండ్ చెప్తారు, కాలంతో పాటు ముందుకెళ్ళాలి, లేదంటే వెనకబడిపోతాం.
అవును.
సో అలా వాళ్ళని అట్రాక్ట్ చేయాలి అని అంటే వాయించాలి, వాళ్ళ పాటలే వాయించాలి. సో
<laughs>
అలా
సో, ఇప్పుడేమనిపిస్తుంది? స్టార్టింగ్ డేస్ అప్పుడు ఎవరు వినని స్టేజ్ నుంచి ఈరోజు లాక్స్ ఆఫ్ వ్యూస్ కానీ, వ్యూవర్‌షిప్ కానీ, లేకపోతే మీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ కానీ, మీరు ఇలా ఇలా పెట్టగానే అలా వ్యూస్ పెరిగిపోయి ఈ స్టేజ్ చూస్తే ఏమనిపిస్తూ ఉంటుంది మీకు?
అసలు నిజంగా ఇది నమ్మట్లేదు నేను, ఏదేదో డ్రీమ్ లాగే ఉంది. కానీ సోషల్ మీడియా ఎంత ప్లస్ చేసింది మీరు నమ్మరు.
హ్మ్.
వీణ అనేది సౌత్ ఇండియన్ ఇన్స్ట్రుమెంట్, ఓకే.
అవును.
నార్త్ వాళ్ళకి వీణ అంటే తెలియదు అసలు యాక్చువల్గా చెప్పాలంటే, విద్వాంసులు ఒకళ్ళిద్దరు తెలిసిన.
హ్మ్. అవును.
ఇప్పుడు నాకు ఎక్కువ షోస్ నార్త్లోనే ఉంటాయి.
హ్మ్.
అంటే నార్త్ వాళ్ళు పిలిచి నా చేత షోస్ చేయించుకుంటారు. బెంగాలీ, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఎక్కడెక్కడి నుంచో మెసేజ్లు, ఎక్కడెక్కడి నుంచో ఫాలోవర్సు. ఒక రకంగా చాలా హ్యాపీగా, అంటే ఇంత తక్కువ స్పాన్, అంటే ఒక 3 ఇయర్స్లో ఇంత కవర్ చేశాం కదా చాలు, నా వీణ ఇంత పాపులర్ అయింది.
అవును. హ్మ్.
వీణ అంటే తెలుస్తోంది ఇప్పుడు అందరికీ, పాత ఇన్స్ట్రుమెంట్ లాగా ఎవరు చూడట్లేదు, ట్రెండీ అయింది చాలామంది.
అవును. అవును.
ఇప్పుడు మబు షేక్ అని చెప్పాను చూడండి, ఆయన 4 ఇయర్స్ బ్యాక్ పాపం తన ఫైనాన్షియల్ స్టాండర్డ్స్ చాలా తక్కువ, ఇప్పుడు ఆయన కారు కొనడానికి రెడీ అయ్యారు.
హ్మ్. హ్మ్.
చాలా హ్యాపీ. అది నేను కూడా అచీవ్మెంట్ లాగా ఫీల్ అవుతాను, Because ఎంతమందో వీణలు కొనుక్కుంటున్నారు, నేర్చుకుంటున్నారు.
కరెక్టే. అవును.
సో Feeling proud.
కానీ ఎంత మంచి పని చేసినా, ఎంత ఎదిగినా మన వెనకాతల మనల్ని గుచ్చేవాళ్ళు, పొడిచేవాళ్ళు చాలామంది ఉంటూనే ఉంటారు.
అవును.
చాలా పెద్ద అయిపోయింది వీణావాణి లేదా శ్రీవాణి, లేదు అని అంటే తన అందంతో కొట్టుకొచ్చేస్తుంది, లేదా టాలెంట్ ఏమీ లేదు, నాకన్నా ఎక్కువ టాలెంటా, <laughs> ఇలాంటివి చాలా వచ్చే ఉంటారు అనుకుంటున్నాను.
అవును.
మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
అవునవునవును. ఇక్కడ నేనేం చెప్తానంటే, మీరు చెప్పింది కరెక్ట్, అందంగా ఉన్నారు అది ఇదని కామెంట్స్ వస్తాయి. అది ఎప్పుడు వచ్చాయంటే యాంకరింగ్ చేసినప్పుడు రాలేదే, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే ఫస్ట్ ఆర్ట్. నా వీణను చూసి పెద్దవాళ్ళైనా ఎవరైనా అమ్మాయి ఎంత బాగా వాయిస్తుంది, పద్ధతిగా ఉంది, నెక్స్ట్ డే ఇలాగేం వస్తుంది, చక్కగా ఉంటుంది కదా.
చక్కగా ఉంది <laughs> డెఫినెట్గా.
ఒక కొటేషన్ చెప్పనా, విద్య వల్ల అందం పెరుగుతుంది కానీ అందం వల్ల విద్య పెరగదు.
ట్రూ, ఎగ్జాక్ట్లీ.
సో ఇంతకుముందు మీరు అనుకున్నట్లుగా అనుకోవచ్చు చాలామంది, ఒక దగ్గర కాకపోయినా ఒక దగ్గర విద్య. ఇప్పుడు అందం దాంతో ఎంత కొట్టుకొస్తాం. ఇప్పుడు నేను ఇప్పుడు అందంతో చేస్తుంటే మహా అయితే 2 సార్లు చూస్తారు, 3 సార్లు చూస్తారు, నాలుగోసారి ఎంతకని చూస్తారు చూడరు.
అవును, టాలెంట్ లేకపోతే చూడరు కదా.
విద్య ఉంటేనే చూస్తారు.
అవును.
నా హార్స్ టుగెదర్స్ గంటలు గంటలు పిచ్చిదానిలా కూర్చుని సాధన చేసి దేవుడికి కూడా జాలేసి ఉంటుంది. సో మేబీ ఈరోజు బ్లెస్డ్ అంతే.
స్టార్టింగ్ డేస్ నుంచి ఈరోజు వరకు చాలా మైల్స్ మీరు ఒక మాటలో చెప్పాలంటే అచీవ్ చేశారు. ఏమనిపిస్తుంది లైఫ్? ఇంకా ఏం కావాలనిపిస్తుంది?
ఎప్పుడు అంటే ఇంకా ఏం కావాలి అనేవి ఎప్పుడు ఆలోచించనండి, ఎందుకంటే తెలియదు లైఫ్ ఎలా పోతుందో మనకి తెలియదు కదా.
ఏం చేయాలనిపిస్తుంది? అవును.
ఏం ఆలోచించను, ఈరోజు ఏం చేయాలి, నెక్స్ట్ రేపు ఎలాంటి సాంగ్స్ పెట్టాలి, షోస్ దానికోసం కాన్సన్ట్రేట్ చేస్తాను. గోల్స్ అంటే ఏం పెట్టుకోను, ఒక్కటే ఒక్క గోల్, నా వీణ నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళాలి, వీణ చచ్చిపోకూడదు. వీణనే కాదు మన ఎక్కడ క్లాసికల్ ఇన్స్ట్రుమెంట్స్ మన వారసత్వం కదా, మనం ఎప్పటి నుంచి వచ్చాయండి అవన్నీ.
క్లాసికల్ ఆర్ట్స్ ఏది తీసుకున్నా సరే. అవును.
చాలామంది సింపుల్గా వోకల్ అనేస్తారు, ఎందుకంటే కష్టం ఉండదు కదా, వినేసి పాడేసేయచ్చు. సో ఇన్స్ట్రుమెంట్స్ చచ్చిపోతున్నాయి. మ్యూజిక్ కాలేజెస్లో చూస్తే మీరు అసలు చూడలేరు, అసలు అవి తుప్పు పట్టేసి, బూజు పట్టేసి, తీగలు తగ్గిపోయి వాయించేవాళ్ళు లేక అవి చూడలేము అసలు మనం కొన్ని కొన్ని మ్యూజిక్ కాలేజెస్లో అయితే.
వాయించేవాళ్ళు లేక.
సో అలాంటి స్టేజ్ ఉండకూడదు ఇన్స్ట్రుమెంట్స్కి, అవి మన మన అసెట్స్ అని తెలుసుకోవాలి జనాలు.
నిజం.
సో నేర్చుకోవాలి, అదొక్కటే గోల్ అంతే, దానికోసమే పరిగెడుతున్నాను అంతే. నేనేదో అచీవ్ చేసేయాలి, అది చేసేయాలి ఏం లేదు. సో అందుకే ప్రిఫరెన్స్ ఉన్న దగ్గర మాత్రమే షోస్ చేస్తాను. నా వీణకి ప్రిఫరెన్స్ ఉండాలి, వీణని ఇష్టపడే వాళ్ళ దగ్గరే షోస్ చేస్తాను, అదొక్కటే గోల్ పెట్టుకున్నాను.
ఎవరింట్లో అయినా నేర్చుకునే వాళ్ళైనా ఆర్టిస్టులైనా సరే 1 లేదా 2 వీణలు ఉంటాయి. మీ దగ్గర ఏంటి ఇంకా ఎన్ని వీణలు ఉన్నాయి?
ఏంటి వీటి స్పెషాలిటీస్ ఏంటి అసలు?
ఒక్కొక్క వీణకు ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది.
ఓకే.
ఇవన్నీ నా బేబీసే. మీరు నమ్మరు, ఈ వీణలో ఏదైనా ఒకటి ఇక్కడ ప్లేస్ లేదు కదా, వేరే ఇంట్లో పెడదాం అనుకుంటే కూడా అమ్మో ఏడుస్తుంది అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. ఒకటి నా పాప కోసం కొన్నవి, రెండు మిగిలినవన్నీ అప్డేటెడ్ వర్షన్స్.
ఓహ్!
సౌండ్స్ కోసం నేను సౌండ్కి బాగా ఇంపార్టెన్స్ ఇస్తాను, కొంచెం సౌండ్కి క్వాలిటీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను.
హ్మ్.
సో ఇవన్నీ ఇప్పుడు నాకు స్టేజ్ షోస్కి పనికిరావు విసార్, అంటే మనం బేసిక్ వీణలు ఇవన్నీ.
ఓహ్! ఓకే. ఓకే.
సో నెక్స్ట్ చెప్పానుగా, నెక్స్ట్ జనరేషన్ కోసం నేను ఒక స్టైలిష్ వీణలు, అది నా స్టైలిష్ వీణలతోటి ఇప్పుడు మాత్రమే చేస్తున్నాను.
అవును. అవును. హ్మ్.
బట్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది నా సెకండ్ క్లాస్లో వీణ, అది నా ఫ్రెండ్.
ఓకే. వీటిల్ని అప్‌డేట్ చేయడానికి ఏమి ఉండదు.
ఏముండదు, పికప్ పెట్టుకుని వాయించవచ్చు.
ఆ!
అవి నేను రికార్డింగ్స్కి వాయిస్తాను, మూవీస్లో వాయించేటప్పుడు ఈ వీణలే మాత్రమే యూజ్ చేస్తాను, ఈ టోనే బాగుంటుంది.
ఓకే. ఓకే.
స్టేజ్ షోస్కి నా స్పెషల్ వీణలు, మధుర వీణలు వాడతాను.
ఓకే.
సో అట్లా
ఇప్పటివరకు ఎన్ని మూవీస్‌కి మీరు వర్క్ చేశారు?
పెద్దగా పెద్ద పెద్ద ఒక చాలా నెంబర్స్ చేయలేదు.
హ్మ్. కానీ పెద్ద సినిమాలు చేశారు.
కీరవాణి గారికి పెద్ద సినిమాలకి, కీరవాణి గారికి అంటే ఓం నమో వెంకటేశాయ, మహానుభావుడు, తమన్ గారికి ఇంకేవో కూడా చేశాను.
పెద్ద సినిమాలు చేశారు. హ్మ్.
అంటే వాయించేసి వచ్చేస్తాం కదా, సో అవి తెలీదు.
అవును.
సో తెలీదు.
ఎక్కడెక్కడ యూజ్ చేస్తారనేది తెలీదు. అవును.
సాయి కార్తిక్ గారికి, ఆర్పి పట్నాయక్ గారికి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎక్కువ చేయట్లేదండి, ఎందుకంటే మోర్ టైం అంతా నేను షోస్కే, ఎందుకంటే నాకు షోస్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను, షోస్ కూడా చాలా ఉన్నాయి.
హ్మ్. అవును. అలానే కదా! 6 నెలల నుంచి పోస్ట్‌పోన్ చేశారు. <laughs> You are so busy. 6 నెలల నుంచి అడుగుతుంటే ఎప్పటికి దయ తెలిసింది. అమ్మయ్య! మెసేజ్ వచ్చింది ఈరోజు అనుకున్నాను. ఎన్ని సార్లు అడిగాను? అవునా కాదా?
Of course, of course, of course.
yeah! అవును. రామోజీరావు గారి మనవరాలకి వెళ్ళి మీరక్కడ షో ఇచ్చారని చెప్పని విన్నాను.
అవునండి, రామోజీరావు గారి మనవరాలు నా వీణంటే ఇష్టం అంట.
ఓకే.
కాళేశ్వరరావు గారు ఫోన్ చేశారనమాట, బాపినీడు గారిని ఇలా అడిగిందంట మా అమ్మాయి.
ఆ!
బాపినీడు గారు అసలు నన్ను గుర్తుపట్టలేదంట మన యాంకర్ అంటే.
ఓహ్!
ఇప్పుడు కాళేశ్వరరావు గారు చెప్పారంట, మన యాంకరే కదండి జీవనజ్యోతికి చేశారంట.
ఓకే.
ఓ అమ్మాయేనా అని బాపినీడు గారు షాక్ అయ్యారంట.
ఓకే.
సో అయ్యో తప్పకుండా వాయిస్తానండి. ఈటీవీ అంటే నాకు ఎందుకో నా ఫ్యామిలీ లైక్ చాలా, వాళ్ళు నాకు అలాగే మర్యాద ఇచ్చారు అన్నేళ్ళు.
ట్రూ.
ఎంత రెస్పెక్ట్ అంటే అసలు తెలుసుగా మనకి ఆ సంస్థ.
అవును. అవును. ఈటీవీ సమస్య లేదసలు.
సో
బాపినీడు గారు దగ్గర నేను ఆయనతో నాకు పరిచయం ఒకటంటే ఫిలిం సిటీలో నేను వర్క్ చేశాను ఒక 3.5 ఇయర్స్. సితారా హోటల్ ఉంది కదా!
అవునవునవును.
సితారా హోటల్‌లో యాస్ ఎ హెల్త్ క్లబ్ ఇన్‌చార్జ్‌గా వర్క్ చేశాను ఫర్ 3.5 ఇయర్స్.
ఓ ఓకే
అంటే స్పోర్ట్స్ మెన్స్ కోటాలో నాకు అప్పుడు వచ్చిందనమాట.
ఓకే
డిగ్రీ చదువుతూ అక్కడ జాబ్ చేశాను ఆయన దగ్గర.
ఓకే.
అప్పుడు రామోజీరావు గారు ఆ హెల్త్ క్లబ్ కన్‌స్ట్రక్షన్ అప్పుడు వీళ్ళందరూ వచ్చి చూసి పెడుతూ ఉండేవారు.
ఆహా.
So I was the incharge for that actually.
Oh nice nice <laughs> nice nice.
చాలా మంది హీరోలు, హీరోయిన్‌లకి ఫిజికల్ ట్రైనింగ్స్ ఇస్తూ ఉండేవాళ్ళం.
ఓహో
అలా పరిచయం. They are such a very nice people actually.
Of course, of course.
ఎలా నడిచింది మీకు, ఎలా అనిపించింది?
ఆ షో నడుస్తుంటే
ఎందుకంటే రామోజీరావు గారు వాళ్ళ మనవరాల పెళ్లిలో వాళ్ళంతా ప్రయారిటీ ఇచ్చి వాళ్ళ వెడ్డింగ్ కార్డ్లో కూడా.
ఆబ్వియస్లీ అంత ప్రయారిటీ నా కోసము సెట్ వేసి అంత ప్రిఫరెన్స్ ఇచ్చి కిరణ్ గారు వచ్చి అసలు వారు అప్రిషియేట్ చేస్తుంటే నాకైతే అసలు ఎంత బాగా అప్రిషియేట్ చేశారో, అసలు బాగా అనిపించింది. అసలు ఒక మంచి స్వీట్ మెమరీ అది.
నిజం. ఏం వాయించారు వాళ్ళ పెళ్ళిలో అని గుర్తుందా మీకు?
1.5 అవర్ కచేరీ అది మొత్తం షో, 1.5 అవర్ షో చేశాను.
అంతేనా?
అన్నీ వాయిస్తాను. నా షోలో ఎలా ఉంటుందంటే classical, semi classical, western, Hindi, Telugu, Tamil అయితే తమిళ్ ఇప్పుడు తమిళనాడులో వాయించినప్పుడు తమిళ్ సాంగ్స్ అన్నీ ఒక అంటే అన్ని షోకి వచ్చిన అన్ని ఏజ్ పీపుల్కి తగ్గట్టుగా అన్నీ వాయిస్తాను అనమాట.
అవును, ట్రూ ట్రూ.
ఒక స్పెషల్గా డిజైన్ చేసుకుంటాను నా షోని.
ఓకే. కానీ మధ్యలో విన్నాను మీ షోస్ చేయడం లేదు అని చెప్పని విన్నాను.
షోస్ చేయడం లేదు కాదు, 2 years back నేను ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం చెప్పానంటే, నేను కొన్ని చూశాను కాబట్టి అది ఆ ఇంపాక్ట్ ఉండిపోయింది. అంటే ఫ్యామిలీ ఫంక్షన్స్లో అంటే మ్యారేజెస్లో ఎలా ఉంటుందంటే, ఒక షో ఇక్కడ ఏదో ఆర్కెస్ట్రా ఏదో పెడతారు, వాళ్ళని అసలు చూసే సందర్భాలు కూడా ఉండవు. ఎవరి హడావిళ్ళల్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళు అద్భుతంగా పాడుతూ ఉంటారు. అమ్మో ఇలాగే ఉంటాయి మ్యారేజెస్ అనుకుని చాలా రోజులు ఎన్ని రిఫ్యూజ్ చేసేసానో. నేను ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, మ్యారేజెస్కి వాటికి వాయించనండి, ఎందుకంటే అక్కడ ఇంపార్టెన్స్ ఉండదు అని.
అవును అవును.
మేబీ సోషల్ మీడియా పుణ్యమాని అది చూసి నన్ను అప్రోచ్ అవుతున్నారా ఏనది తెలియదు, కానీ ఇప్పుడు మీరు నమ్మరు. దాని తర్వాత అంటే 1 year back, 1 year కూడా కాదు ఏమో, అప్పుడు ఒక కాల్ వచ్చింది. ఒక పెద్ద ఆయన ఫోన్ చేసి, అమ్మ మా ఇంట్లో అందరూ నీకు నీ వీణంటే చచ్చేలా ఇష్టపడతాము, మేము మీ షో చూడాలి అని అంటే మేము అంటే వేరే ఒక ఇది తీసుకుని మీ ఆర్గనైజ్ చేయలేము, మీ షో చూడాలి అని అంటే మా ఫ్యామిలీలోనే మేము వాయింపించుకోవాలి, ఒకసారి రండి వాయించండి, మీకేమైనా ఇన్కన్వీనియంట్గా అనిపిస్తే నన్ను అడగండి. ఎందుకో మాటలు బాగా ఇంప్రెసివ్గా అనిపించాయి. మీరు నమ్మరు, పెళ్లి కార్డులో ఫస్ట్ పేజ్లో నాది ఇంటర్వ్యూ, అది నా షో అని. అది కూడా ఎలాగా ఏదో జోలపాటలాగా ఉండే వీణ కచేరీ అని సంథింగ్ ఏదో తమిళ్.
ఓకే.
సో అలా పెట్టి ఫస్ట్ పేజ్లో నాది, నెక్స్ట్ పిల్లగాడి వాళ్ళది, నా కోసం సెట్.
పేదలో.
సౌండ్ సిస్టమ్స్ కూడా ఎలా తెప్పిస్తారు తెలుసా? ఇళయరాజా గారు వాళ్ళందరికీ వాడే సౌండ్ సిస్టమ్స్, ఇంజనీర్ ఎవరు, ఏఆర్ రెహమాన్ గారి దగ్గర ట్రైనింగ్ తీసుకుని ఇంజనీర్, అంటే సౌండ్ కూడా తేడా రాకూడదని అంత ఇంపార్టెన్స్లు ఇచ్చి చుట్టూ మొత్తం ఇంకా చైర్లన్నీ నా వైపు తిరిగిపోయి ఉంటున్నాయి.
ఓ
ఎంత బాగా అనిపిస్తున్నాయో నాకు అనిపించింది అప్పుడు, ఏంటి ఇలా ఇంత బ్లెస్డ్ నేనని. ఇప్పటి వరకు చేస్తున్న ఫ్యామిలీ ఫంక్షన్స్ అన్నీ అదే ఇంపార్టెన్స్లు. సో బాగా అనిపిస్తుంది. సో అలా ఇంపార్టెన్స్ ఉంటే ఖచ్చితంగా చేస్తాను, No doubt at.
No doubt.
రీసెంట్గా అయితే చెన్నైలో ఓన్లీ 100 members home concert, అది నా కోసమే పెట్టుకొని నా కచేరీ పెట్టుకున్నారు. ఎంత బాగా అనిపించిందో సీరియస్లీ.
అసలు బాగా అనిపించింది.
ఈ వీణలకు సంబంధించి అంటే సర్వీస్ అవి ఎలా ఉంటుంది యాక్చువల్లీ?
ఏది?
ఇప్పుడు ఈ వీణ ఉంది, వీటికి సర్వీస్ చేయడం లేదంటే ఇది పాడైపోతుందేమో అని ఎలా దానికి సంబంధించి? ఆ!
అది కొంచెం ఇప్పుడు నేను ఇప్పుడు ట్రావెల్ చేస్తుంటే మొన్న నా వీణ కూడా అదే డ్యామేజ్ అయింది. వాళ్ళు ఫ్లైట్లో కొంచెం ఎత్తేస్తారు, అవి మాబుషేక్ అని చెప్పాను కదా, ఆయనే మాటి మాటికి వస్తారు.
అయ్యో! హ్మ్.
ఇది మేళం, ఇది ఎక్కువ దీనికే రిపేర్ అవుతుంది, ఇది వ్యాక్స్, ఓకే, ఎక్కువ దీనికే రిపేర్ వస్తుంది అంతే.
అయ్యో! ఆ!
ఆల్మోస్ట్ దీన్నే బాగా వాయించేస్తే 2 ఇయర్స్కి ఒకసారి 1 ఇయర్కి ఒకసారి మేళం చేయించుకుంటే సరిపోతుంది.
ఎంత అవుతుంది చేయించడానికి?
3000 అంతే, అంత కాస్ట్లీ ఏముండవు అంతే,
ఓకే. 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 అదొక్కటేనా దానిలో ఎక్కువ పోయేది? లేకపోతే ఇంకేమన్నా?
ఇంకేముండవు.
హ్మ్.
అంటే డెలికేట్ ఇన్స్ట్రుమెంట్, డెలికేట్, మనం హ్యాండిల్ అంటే చక్కగా Handle with care అన్నట్టుగా చక్కగా హ్యాండిల్ చేసుకుంటే మ్యాక్స్ అది తప్ప ఇంకేమీ రావు.
హ్మ్. Handle with care. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఏంటంటే వీణలు పెట్టుకోవాలి కదా అని షోకేసుల్లో పెట్టినట్టు పెట్టి పిల్లలు అటు తిరిగి ఇటు తిరిగి కింద పడేస్తే ఈ కుండ విరిగిపోతుంది. ఆల్మోస్ట్ ప్రతి పాత వీణలకి ఇదే డ్యామేజ్.
ఓహ్! హ్మ్.
ఈ కుండ ఇక్కడ విరిగిపోతుంది, ఈ కుండ అదొక్క డ్యామేజ్ అవుతుంది మెయిన్.
హ్మ్. ఓకే. మీరు మాత్రం బానే పెట్టారు చాలా జాగ్రత్తగా.
ఆబ్వియస్లీ మా ఇంట్లో ఎలా చాలా ఆ చంటి పిల్లలు చూసినట్టు చూస్తారు.
చంటి పిల్లని చూసినట్టు చూస్తా.
అందులో నేను కొన్ని విషయాల్లో వెరీ స్ట్రిక్ట్, సిస్టమేటిక్. నన్ను ప్రిన్సిపాల్ అంటారు ఇంట్లో. ఆబ్వియస్లీ అంటే ఉండాలి ఆబ్వియస్లీ.
ఉండాలి కదా! అలా లేకపోతే నడవదు.
నేను సిస్టమేటిక్గా ఉంటాను, మీకు తెలుసు.
లేకపోతే ఆ!
టైం టు టైం చేసేయాలి పనులు, ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు చేసేయాలి, వర్క్ అనుకుంటే చేసేయాలి, ఇవన్నీ. ఇంట్లో ఎవరైనా సరే అలా లేజీగా ఉంటే తెగ తిట్టేస్తాను. సో నన్ను ప్రిన్సిపాల్ అంటారు, అంటే అన్నారు నో ప్రాబ్లం అంటే అనుకోని అని చెప్పేస్తాను.
<coughs> స్టార్టింగ్ మీరు అంటే మ్యారేజ్ చేసుకున్నప్పుడు, లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు వేణుస్వామి గారు ఏం చేస్తూ ఉండేవారు అప్పట్లో?
అప్పట్లో కూడా అంటే మా వంశం నుంచి మేము అయ్యగారు అంటే మా మామయ్య గారు ఫస్ట్ యాదగిరిగుట్ట పెద్ద పూజారిగా చేసేవారు.
హ్మ్. ఓకే.
తర్వాత నాచారం నరసింహస్వామి టెంపుల్లో పెద్ద పూజారి.
ఓకే.
మా హస్బెండ్, మా బావగారులు, మా వాళ్ళ మేనమామలు అందరూ భద్రాచలంలో పెద్ద అయ్యగారులు అందరూ ఇదే ప్రొఫెషన్.
అందరూ. రైట్. రైట్. రైట్.
సో మా మామయ్య గారు కూడా జ్యోతిష్యం, అక్కడి నుంచి వచ్చిన వారసత్వమే.
హ్మ్.
అప్పుడు ఇంకా చిన్న పిల్లోడు కాబట్టి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయలేదు.
అవును.
సో వయసుతో పాటు విద్య కూడా పెరుగుతుంది కాబట్టి కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల ఆయన కూడా వేణుస్వామి సడన్గా పుట్టుకొచ్చేసాడని చాలామంది అనుకుంటారు. కాదు, ఆయన ఎప్పటి నుంచే ఉన్నారు.
అంటే జనరల్‌గా ఇంట్లో ఈ పూజలు లేదంటే జాతకాలు ఎక్కువ మడి ఆచారం ఎక్కువ ఉంటుంది అని చెప్పని అనుకుంటూ ఉంటారు. నిజమేనా? మీరు దానికి యాప్ట్ అయ్యారా? అంటే డైజెస్ట్ చేసుకున్నారా?
మా హస్బెండ్ ఏం చెప్తారంటే దేశ కాలమాన పరిస్థితుల ప్రకారం వెళ్ళాలి అంటారు. ఆయన ఎకో ఫ్రెండ్లీ.
హ్మ్.
సో
ఇది బావుంది వర్డ్. New word.
ఇప్పుడు మడిచారులు కట్టేసుకుని తడి బట్టలు కట్టేసి మడి ఆచారాలు అంటే ఈ అపార్ట్మెంట్స్లో ఇక్కడ కుదరదు.
హ్మ్. అవును.
ఆబ్వియస్లీ మన మనసులో ఉండాలి భక్తి అనేది.
అవును. అవును.
నేను పూజలు చేస్తాను, సో నా స్టైల్లో నేను చేస్తాను. సో అంతే.
పర్ఫెక్ట్.
అంత మడలు ఆచారాలు అనేసి ఇంట్లో మేడ్స్ని వాళ్ళని దూరం దూరం అలా అస్సలు అన్నాను. సో అందరూ ఫ్యామిలీ మెంబర్స్లా ఉంటారు, అస్సలు అలాంటివి లేవు.
ఓకే. అంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు జాతకం అది చూపించుకున్నారా మరి? అడిగారా మీరు? అన్నీ చూపించుకునే చేసుకున్నారా?
అప్పుడు నేను ఏం అడగలేదు.
ఇప్పుడు అడిగారా?
ఇప్పుడా అంటే అప్పుడు అదే అంటారు, అప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడమే ఇంపార్టెంట్, ఈ జాతకాలు అవన్నీ చూపించుకున్నారో లేదో తెలియదు, తర్వాత చూపించినట్లున్నారు బాగా కలిసాయి అని.
అదేం పట్టించుకోలేదు. ఓకే. ఓకే.
మా ఇంట్లో అందరూ జ్యోతిష్యులే కదా, మా బావగారులు అందరూ కూడా ఉంటారు కాబట్టి చూసి చెప్పినట్టున్నారు తర్వాత కలిసింది అని.
అవునులెండి. మీకుందా నమ్మకం జ్యోతిష్యం మీద?
డెఫినెట్గా ఉందండి, ఎందుకంటే అఫ్కోర్స్ ఇగో అపోజ్ చేసే వాళ్ళు ఉంటారు.
అవునా? అవును.
ప్రాక్టికల్గా నాకు ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఇది కాంట్రవర్సీ చేసేవాళ్ళు చేస్తారు, నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు, ఎవరి నమ్మకాలు వాళ్ళవి.
అవును. అవును. అవును.
2014లో సైనస్ సర్జరీ చేసుకుని నేను యాంకరింగ్ అంతా ఆపేసి, ఇప్పుడు అప్పుడు ఇంకా మా హస్బెండ్కి ఇంకా నాకేమన్నా అయితే అపురూపం కదా, ఏ వద్దు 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 చాలు చాలు ఇంకా డస్ట్ వచ్చేస్తుంది వెళ్ళొద్దు అన్నారు.
హ్మ్.
1 year ఇంట్లో ఉండి ఆబ్వియస్లీ అంత వర్క్ చేసి ఇంట్లో ఖాళీగా కూర్చోవాలి అని అంటే చాలా కష్టం కదా.
చాలా కష్టం.
మాటి మాటికి ఏంటి ఇలా నేను ఇంకింతేనా ఇంకేం చేయలేనా అంటే, నువ్వు వీణనే బాగా ప్రాక్టీస్ చేయి, 2016 తర్వాత వీణ పేరు చెప్తే నువ్వు గుర్తొస్తావు అన్నారు.
హ్మ్.
అప్పుడు ఎలా తిట్టానంటే ఆయన్ని, ఏమండే మీరు మీ జాతకాలు అంతమంది విద్వాంసుల్లోనంట పేరు చెప్తేనంట నా పేరు గుర్తొస్తుందట అని చెప్పి చాలామంది, అంటే స్టార్ మహిళ శ్రీధర్ రెడ్డి ఉంటారు, సిద్ధు నన్ను అక్క అంటారు, బావ అంటారు.
హ్మ్. ఆ!
సిద్ధుకు ఫోన్ చేసి, సిద్ధు మీ బావ ఇలా చెప్పారు అని అంటే, ఏమో అక్క సూపర్ స్టార్ అయిపోతావేమో, బావ చెప్పింది తిరగవదు, బావగారు చెప్పింది ఏమో అని. నేను టీవీలో కూడా కొంతమందికి చెప్పాను, ఏ ఇలా అంటున్నారు అని. ఎందుకంటే అప్పుడు ప్రతి ఒక్కటి షేర్ చేసుకునేదాన్ని కొంతమందితో. అయిపోయిన తర్వాత కట్ చేసి చూస్తే అప్పుడు ఒక మాట అన్నారు, జరిగితే ఏం చేస్తావన్నారు.
హ్మ్.
అది చెప్పను మీకు, తర్వాత సీక్రెట్గా చెప్తానే.
<laughs> ఆ!
సో బెట్టు కూడా కట్టాను. సో తీరా కట్ చేసి చూస్తే మరి ఇప్పుడు జరిగినట్టే కదా, దానికి ప్రూఫ్స్ కూడా ఉన్నాయి కదా.
It's true. Yes. అవును.
అందుకే వాళ్ళ పేర్లు చెప్పాను, ఎందుకంటే ట్రాష్ అనేవాళ్ళు, అవనేవాళ్ళు, ఇవనేవాళ్ళు మస్తు మంది ఎప్పుడూ ఉంటూనే ఉంటారు.
అవును. ఉంటారు. ఇప్పుడు వచ్చే సంవత్సరం ఏ రోజు సూర్యగ్రహణం వస్తుంది, ఏ రోజు చంద్రగ్రహణం వస్తుంది ఈ సంవత్సరమే చెప్పట్లా?
ప్రాక్టికల్గా నేనే ఎక్స్పీరియన్స్ కదా
ఎలా చెప్తున్నారు?
చెప్తున్నారు కదా, అది జరుగుతుంది కదా, అది
అది జరుగుతుంది కదా సైంటిఫిక్‌గా. ఆ డేట్‌ని గెస్ చేయగలిగిన మన మన సంప్రదాయం సైన్స్‌కి సమానంగా కాదని ఎలా అనుకుంటాం?
అవును. ఎలా అనుకుంటాం?
గ్రహాలున్నాయి. గ్రహాలు స్థితిగతులు మారుతున్నాయి. అది కూడా మనం చెప్తున్నాం.
అది చెప్పింది ఫస్ట్ మన వాళ్ళే, సైన్స్ చెప్పలే.
అదే అంటున్నాను.
సో ఏంటంటే 1-2 ఫెయిల్ అవ్వచ్చు, అది వాళ్ళ అదృష్టం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. అందుకనే నేనైతే మన శాస్త్రాల్ని నమ్ముతాను, మన విశ్వాసాల్ని నమ్ముతాను, మన సంప్రదాయాల్ని నమ్ముతాను, మన హిందూ మతాన్ని నమ్ముతాను. నేను ప్యూర్ హిందూ.